Biggboss season nine పూర్తవుతున్న టైంలో కళ్యాణ్కి ఊహించని విధంగా తలకైతే తీవ్ర గాయం జరిగిందట. ఇంతకీ కళ్యాణ్కు హౌస్లో ఎలా దెబ్బ తగిలింది అనే విషయం కోసం తెలుసుకుందాం. biggboss సీజన్ నైన్ హౌస్లోకి గ్రాండ్ ఫినాలే మొదలవడానికి మనకి ఇంకొక రెండు రోజులు మాత్రమే టైం ఉంది. అయితే ఈ రెండు రోజుల్లో అంటే ఈ ఫ్రైడే అలానే సాటర్డే ఎపిసోడ్ నుంచి నాగార్జున గారు వస్తారు. ఫ్రైడే రోజున ఏంటంటే కొంతమంది సెలబ్రిటీస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. ఇందులో భాగంగా కొంతమంది యాంకర్స్, కొంతమంది సినిమా సెలబ్రిటీస్, కొన్ని సినిమా ప్రమోషన్స్లో భాగంగా కూడా సెలబ్రిటీస్ హౌస్లోకి వెళ్తున్నారు. అండ్ మన బుల్లితెరపై ప్రోగ్రామ్స్ కూడా టెలికాస్ట్ చేసే ప్రోగ్రామ్స్ ప్రమోషన్స్ రాబోయే అంటే biggboss అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్స్కి సంబంధించిన ప్రమోషన్స్ కూడా biggboss హౌస్లో జరుగుతాయి ప్రతి సీజన్లో కూడా. అలానే కొంతమంది హౌస్లోకి అయితే వెళ్తున్నారు. ఇందులో భాగంగా శ్రీనిధి నటి శ్రీ శ్రీనిధి శెట్టి గారు హౌస్లోకి వెళ్తున్నారనమాట. హౌస్లోకి వెళ్ళిన తర్వాత టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్తో మాట్లాడి డ్యాన్స్ స్టెప్స్ వేసి గార్డెన్ ఏరియాలో అంత చిల్ అయిపోయిన తర్వాత కంటెస్టెంట్స్కి సంబంధించి ఏదో ఫేవరెట్ ఫుడ్ అయితే అడిగారట. ఫేవరెట్ ఫుడ్ అడిగితే కంటెస్టెంట్స్ దగ్గర ఉన్న ఐటమ్స్తో కుక్ చేసి శ్రీనిధి గారికి ఇవ్వాలి. సో ఆ ఐటమ్స్ ఇచ్చి హ్యాపీగా తిని అన్నీ చేసిన తర్వాత biggboss హౌస్లోకి వెళ్ళిన నటికి ఒక టాస్క్ అయితే పెట్టమని చెప్తారు. ఈ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ అయితే పెట్టండి అని చెప్పి బ్లైండ్ ఫోల్డ్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగిందట. ఈ బ్లైండ్ ఫోల్డ్ టాస్క్లో ఆడే విధానంలోనే కళ్యాణ్ కాళ్ళు జారి హెడ్కి అయితే ఇంజూరీ జరగడం అయ్యింది. సో దానివల్ల ఏంటంటే హెడ్కి బాగా గాయం అవ్వడం వల్ల వెంటనే మెడికల్ రూమ్కి అయితే తీసుకొని వెళ్ళారట కళ్యాణ్కు. మెడికల్ రూమ్కి తీసుకెళ్ళేటప్పుడు కళ్యాణ్తో పాటు తనుజ కూడా మెడికల్ రూమ్లోకి వెళ్ళిందట. సో ఇప్పుడు హెడ్కి కొంచెం గాయం ఉంది కాబట్టి ఇది రికవరీ అవ్వడానికి టైం పడుతుందని మెడికల్ రూమ్లో డాక్టర్స్ చెప్పడం జరిగింది. సో మరి గ్రాండ్ ఫినాలే టైం కల్లా కళ్యాణ్ సెట్ అయిపోతాడేమో చూడాలి. గ్రాండ్ ఫినాలే రేపటి నుంచి రేపు ఉదయాన్నే ప్రారంభం కాబోతుంది. సాటర్డే ఎపిసోడ్లో టాప్ బాటమ్ త్రీ కంటెస్టెంట్స్ కూడా బయటకు వచ్చేస్తారు. అండ్ సండే ఎపిసోడ్లో టాప్ టూ కంటెస్టెంట్స్ సండే ఎపిసోడ్లో అంటే సండే వరకు హౌస్లోనే ఉండాలి. వాళ్ళు సండే రోజు ఎపిసోడ్ రోజు హౌస్ నుండి బయటకు వస్తారు. అంటే సండే ఎర్లీ మార్నింగ్ హౌస్ నుండి బయటకు వచ్చి ఫినాలేని పూర్తి చేసుకొని తర్వాత ఈవినింగ్ అయితే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి అవుట్ అవుతారనమాట టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంతా. సో ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా స్టేజ్ పైన డాన్స్ పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు సాటర్డే రోజు. అంటే రేపే ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ రావాలి. ఈసారి ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా గ్రాండ్ ఫినాలేలో హాజరవ్వాలి. ఎందుకంటే కంటెస్టెంట్స్ హౌస్కి వచ్చే ముందే biggboss ఒక అగ్రిమెంట్తో హౌస్లోకి తీసుకురావడం జరిగిందట. సో biggboss ముఖం కూడా చూడము అనుకున్న కొంతమంది రమ్య, శ్రీజ ఇలాంటి వాళ్ళు కూడా తప్పకుండా biggboss గ్రాండ్ ఫినాలేకి అయితే రావాల్సిందే. Because వాళ్ళ అగ్రిమెంట్ ద్వారా biggboss హౌస్లోకి వెళ్ళారు కాబట్టి గ్రాండ్ ఫినాలేలోకి అందరూ హాజరవ్వాలి.
అయితే ఇక గ్రాండ్ ఫినాలేలో కళ్యాణ్ను తలకు గాయంతో చూడాల్సి వస్తుందా ఫ్యాన్స్ అందరికీ?
అంటే కొంత ప్రతి సీజన్లో కొంతమంది రావట్లేదు.
ఏంటో మరి చూద్దాం.
సో అలా రాను అనుకోవడానికి లేదు.
ట్రోఫీ లిఫ్ట్ చేస్తాడా? కామెంట్స్లో చెప్పండి.
ఈసారి హరీష్, శ్రీజ, రమ్య ఇలాంటి వాళ్ళందరూ కూడా రావాల్సిందే biggboss అగ్రిమెంట్ ప్రకారం. సో గ్రాండ్ ఫినాలేలో మనం ప్రతి ఎక్స్ కంటెస్టెంట్ని కూడా చూడబోతున్నాము. అలానే పాత సీజన్లో కొంతమంది కంటెస్టెంట్స్ కూడా రాబోతున్నారు.